హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా మొన్న నేను చెప్పిన వీడియోలో, నెక్స్ట్ వీడియోలో ఒక మామగారి స్టోరీ అయితే చెప్తాను మీకు అని చెప్పాను కదా, ఆవిడ గురించి అయితే చెప్పబోతున్నాను. ఆవిడకంటే చెప్పే ముందు కూడా విలేజెస్లో మనకు బాగా తగ్గిపోయింది పూల జడలు, చక్కగా జడమల్లెలు. ఏదైనా పెళ్ళిళ్ళు వచ్చినా కానీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తున్నారే తప్ప నాటు మల్లితో, గుండు మల్లితో ఇదివరకులా చేసే వాళ్ళు అయితే కాదు. ఒక ఇంట్లో అయితే ఒక పాపకి ఇలా వేస్తున్నారు. అదైతే జస్ట్ ఒక 2-3 పిక్స్ అయితే నేను తీశాను. చాలా అందంగా అనిపించింది అట్లా చేస్తుంటే. సో నేను చెప్పే మామ స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఈవిడండి ఆ మామగారు, ఇంకా 8 ఇయర్స్ అలా ఉంటాయి. ఆవిడ చిన్న గుడిసె తలదాచుకునేది. ఈ ఇల్లు కూడా ఆవిడకి కాకుండా పోయింది. యాక్చువల్గా ఆవిడ పేరు వెంకటాయమ్మ గారు, వెంకాయమ్మ గారు. సో ఆవిడ వాళ్ళ తాతగారు, సారీ, ఆ తాతగారు వచ్చేసి చనిపోయి దాదాపు ఒక 15 ఏళ్ళ వరకు అయిపోయింది. ఆవిడకి పిల్లలు లేరు. సో చుట్టాల, దూరపు చుట్టాల్లోనే ఒక బాబుని తీసుకుని పెంచి పెద్ద చేసుకుందాము, పిల్లలు లేరనే కొరత తీరుతుంది అనుకుని ఒక అరెకరం పొలం, ఆ చిన్న గూడు మాత్రమే ఉంది. చేలో పనులు అవి చేసుకుంటూ చేసుకుంటూ అలా ఉండేవాళ్ళు అనమాట. చాలా ఉన్నంతలో మంచిగానే బతికారు. పెంచుకున్న అబ్బాయిని చదివించారు, మంచిగా ఒక ఉద్యోగం వచ్చేలా చేశారు. తెలిసిన అమ్మాయిల్లోనే మళ్ళీ వాళ్ళకిచ్చి పెళ్లి చేశారు. వాళ్ళ దారిన వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు. సో ఆరోగ్యరీత్యా, వయసు రీత్యా తాతగారు అయితే చనిపోయారు. ఇంకా ఈవిడ ఒక్కటే ఇలా ఉంటూ ఉన్నారనమాట. సో కొన్ని సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయి వచ్చి అయితే నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, నాకు పొలము ఇల్లు అన్నీ కూడా తీసేస్తాను, నాకు అమౌంట్ అవసరమైందని చెప్పేసి సింగిల్ బిట్లో ఈవిడ ఎంత చెప్పినా కానీ వినిపించుకోకుండా ఉన్న కొద్ది పొలము కనీసం తలదాచుకోవడానికి గూడు కూడా లేకుండా అమ్మేసి డబ్బులు తీసుకెళ్లారు. కనీసం వెళ్తూ వెళ్తూ ఆ మనిషిని కూడా తీసుకువెళ్ళలా. ఎప్పుడన్నా కావాలనుకున్నప్పుడు రా, నువ్వు అక్కడ సిటీలో ఉండలేనంటావుగా అది ఇది అని వాళ్ళే క్వశ్చన్ ఆన్సర్ కూడా చెప్పేసి వెళ్ళిపోయారనమాట. నెక్స్ట్ ఇంకా ఆవిడైతే ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఆవిడకు పెన్షన్ మాత్రమే వస్తుందంటే వేరే ఇంకే ఆధారం లేదు. బయట పనులకి వెళ్ళే ఓపిక కూడా ఆవిడకి లేదు. ఆ ఇల్లు చూసుకోకుండా ఆవిడ ఉండలేదు, ఉన్న చిన్నదైనా సరే ఆ పాకలో. సో ఇంకా దగ్గరలో కొంచెం ఇల్లు కనిపించేలాగా ఒకళ్ళనైతే ఎంతో కొంత ఇస్తానమ్మా, మీ ఒక గది ఇవ్వండి అని అడిగింది. సో వాళ్ళు ఏంటంటే కొంచెం పెద్ద మనసు చేసుకుని, పోన్లేమో మా ఇంటికి పెద్ద దిక్కు ఎవరు లేరు, కొంచెం ఇంటికి కాపలాగా ఉండు, మేము బయటికి వెళ్ళి పనులు చేసుకునే వాళ్ళం కదా, కొంచెం మా ఇంటికి ఎవరైనా చుట్టాలు పక్కాలు లేకపోతే ఇంటి పిల్లలు కానీ ఎవరైనా వచ్చినా చేసినా ఒక మనిషి ఉన్నట్టు ఉంటుంది కదమ్మా, మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరు, మీరు ఉండండి అని అయితే ఆవిడ్ని ఇంట్లో ఒక గదిలో ఊరికి నేనే ఉండమన్నారు. సో వచ్చిన పెన్షన్ డబ్బులతోనే మందు మాకు తెచ్చుకుంటూ వాడుకుంటూ ఇంకా అలానే 2 మెతుకులు వండుకు తింటూ ఆవిడ అలా ఒక 9 సంవత్సరాల నుంచి కూడా కాలం గడుపుదేస్తున్నారు. ఎప్పుడన్నా వాళ్ళు వచ్చి వెళ్ళినా ఒక అరగంట వచ్చి కనిపించి వెళ్ళటమే తప్ప ఏ రోజు చేతిలో రూపాయి కావాలని అడగటమే తప్ప చేతిలో రూపాయి పెట్టి వెళ్ళింది లేదు, అవసరానికి వాడుకోమని ఆవిడని తీసుకెళ్ళింది లేదు 10 రోజులు. సో ఆవిడకి బతుకైతే ఇంకా రోజు రోజుకి హీనంగా మారిపోతుంది.
ఆరోగ్యం తగ్గుతుంది కాబట్టి ఏంటి పరిస్థితి అనే ఒక డైనమాలోకి అయితే ఆవిడ వెళ్ళిపోయి బాధపడ్డారు, కళ్ళల్లో నీళ్లు చెమ్మ. కాకపోతే ఆల్మోస్ట్ ఈ విలేజెస్లో కానీ లేకపోతే బయట సొసైటీలో కానీ ఈ వీడియోస్ తీయటం స్టార్ట్ చేసిన ఇంకా ఎక్కువ మంది చూస్తున్నాను కాబట్టి ఇంకా నాకైతే కామన్ అనే ఫీలింగ్ వచ్చింది, కొంచెం బాధ అనిపించిన. సో ఆ మామగారు నన్ను ఏమన్నారంటే, సరే అమ్మ చదువుకునే పిల్లలా ఉన్న తల్లి, ఏదైనా వృద్ధాశ్రమం ఉంటే నాకు ఏదైనా చెప్పమ్మా, నేను అక్కడ జాయిన్ అవుతాను వెళ్ళిపోయి, ఇంకా ఈమెలా పని కూడా నేను చేసుకోలేను అనే టైప్లో మాట్లాడారు. అదేదో చాలా తప్పులా ఫీల్ అయిపోతూ చాలా బాధపడ్డారు. నేను ఆవిడకి ఒకటే చెప్పాను, అక్కడ 10 మందితో హ్యాపీగా ఉంటావమ్మా, నీకు ఇబ్బంది ఏం లేదు. ఏదైనా బాధ వచ్చినా గిల్టీగా ఫీల్ అయినా మొహం చూపించలేని తనం వచ్చినా అది మీ అబ్బాయికి ఉండాలి, నీకు కాదు. పెంచి పెద్ద చేసి బాధ్యతగా ఇచ్చేసినందుకు, ఒక మనిషిగా నిలబెట్టినందుకు, చూసుకోలేకపోయినందుకు ఆయన బాధపడాలి, నువ్వు వెళ్ళి ఉంటున్నందుకు నువ్వు కాదు బాధపడాల్సింది. నీకు ఇంకా ఇక్కడంటే ఇలా ఒంటరిగా ఉంటావు, ఆవిడ ఎంత మంచి ఆవిడైనా నీకు ఆల్టర్నేట్ ఇచ్చినా అక్కడ 10 మందితో నువ్వు మాట్లాడుకుంటూ హ్యాపీగానే ఉంటావు మామగారు. నేను ఏదైనా నియర్ బై సరౌండింగ్స్లో ఉంటే నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను అని అయితే ఒక 10 నిమిషాలు పావుగంట అయితే ఆవిడతో మాట్లాడాను. సో అసలు కొంచెం బాధగా అనిపించింది. కామన్గా ఎప్పుడు వినే అయినా సరే ఒక్కొక్కరిది ఒక్కో డిఫరెంట్ స్టోరీలా అనిపిస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ ఈ మామగారిదైతే ఇలా అయితే జరిగింది. నాకైతే ఆవిడ ఏదన్నా ఒక మంచిది చూసి ఆవిడకి చెప్పాలి, ఇంకొకసారి వెళ్ళాలని అయితే అనుకుంటున్నాను. నియర్ బై ఆల్రెడీ ఒకటి చూస్తాను, నాకు మైండ్లో ఉంది. సో అందుకే ఆవిడకి నేను చెప్తానమ్మా అని అన్నాను. ఇంకొకసారి వెళ్ళినప్పుడు ఆవిడని కన్ఫామ్గా కలిసి డీటెయిల్స్ అయితే చెప్దామని. Thank you.